మార్గశిర మాసమంతా వీరింట్లో తిష్ట వేసే కుబేరుడు. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసం ముగిసి డిసెంబర్ రెండవ తేదీ నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవికి పరమశివునికి అత్యంత ఇష్టమైన మాసాలలో మార్గశిర మాసం కూడా ఒకటి. ఈ మార్గశిర మాసంలోనే లక్ష్మీదేవి గోదాదేవిగా జన్మించి శ్రీమహావిష్ణువుని పూజించిందని చెబుతారు. ఇక ధనుర్మాస వ్రతం కూడా మార్గశిర మాసంలోనే నిర్వహిస్తారు. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వృషభ రాశి మార్గశిర మాసం వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీరు పెద్ద మొత్తంలో డబ్బులు సంపాదించడానికి అవకాశముంటుంది. లక్ష్మీదేవి దయతో వృషభ రాశి జాతకులు ఈ సమయంలో సంపన్నులుగా మారుతారు. నూతన వాహనాలు, నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశముంది. ఇది వృషభ రాశివారికి అదృష్టాన్ని ఇచ్చే మాసం. కర్కాటక రాశి మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో భారీ లాభాలను పొందుతారు. బాగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశివారికి ఈ సమయంలో పూర్వీకుల నుండి ఆస్తులు కలిసి వస్తాయి. గృహయోగాలు, వాహనయోగాలు ఉన్నాయి. కన్యరాశి మార్గశిరమాసం కన్యారాశి వారిని సంపన్నులను చేస్తుంది. కన్యారాశివారికి ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. విదేశాలలో వ్యాపారాలు చేసేవారు భారీ లాభాలను పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశముంది. వృశ్చిక రాశి మార్గశిరమాసం వృశ్చిక రాశి వారిని అదృష్టవంతులను చేస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. పెట్టిన పెట్టుబడులు భారీ లాభాలను ఇస్తాయి. లక్ష్మీదేవి కృపతో వృశ్చిక రాశివారు అదృష్టవంతులు అవుతున్నారు. ఏ పని తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం వరిస్తుంది. మకర రాశి మకర రాశివారికి మార్గశిరమాసం బోలెడు ప్రయోజనాలను కలిగిస్తుంది. ఈ సమయంలో పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశముంటుంది. మకర రాశివారికి లాటరీలు తగిలి ఛాన్సుంది. ఊహించని విధంగా ధనయోగం కలుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.